హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srilatha. Welcome to my channel Srilathavihari creative vlogs. ఇవాళ అయితే నేను రాగి గంజి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది చాలా చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మేమైతే రాయలసీమ నుంచి ఎప్పుడు ఎప్పుడు ఎక్కువ రాగి వాడతాము, రాగి సంగటి, రాగి గంజి అలా. కానీ ఈ స్టైల్ ఏంటంటే రాగి సూప్ లాగా ఉంటుంది. ఇది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పర్ఫెక్ట్ అనమాట. సో దానికి ముందుగా కావాల్సిన పదార్థాలు నాలుగు టేబుల్ స్పూన్లు రాగి పిండి, ఒక కప్పు వాటరు, తర్వాత మూడు మూడు కప్పులు వాటర్ సపరేట్గా తీసుకోవాలి. తర్వాత ఒక table spoon salt, half table spoon జీరా జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి తరుగు, అర్ధ కొంచెము జింజర్ అల్లము, తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి, చాప్ చేసుకున్నవి, క్యారెట్ అన్నీ పెట్టుకొని సో ముందుగా మనము ఒక బౌల్ తీసుకోవాలన్నమాట. ఆ బౌల్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల రాగి పిండి ఉంటుంది కదా, ఆ పిండిని యాడ్ చేసుకోవాలి. అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలన్నమాట, ఏది ఉండలు లేకుండా. దాంట్లోకి ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాం కదా, ఆ కప్పు నీళ్ళని ఈ నాలుగు టేబుల్ స్పూన్ల దాంట్లోకి ఒక కప్పు నీళ్ళని యాడ్ చేయాలన్నమాట. బాగా లంప్స్ లేకుండా, అంటే అసలు ఏమీ ఉండలు లేకుండా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ఉండలు ఉంటే మనం కావాలనుకున్నంత ఉండలు, రాగిది అంత ఉండలు వస్తాయి. అప్పుడు మనకి మళ్ళీ పెయిన్ వస్తుంది అనమాట, స్టమక్ పెయిన్ అలా. అందుకని చాలా బాగా కరెక్ట్గా చేసుకోవాలి. ముందు తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఒక మూడు కప్పులు వాటర్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బౌలు, ఆ బౌల్తో నేను మూడు కప్పులు వాటర్ వేసుకున్నాను. మీరు దాన్ని కాసేపు ఉడికించాలి. ఇది కానీ ఈ రేషియోస్ వాడి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చేస్తే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. సో పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, ఆల్రెడీ మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా రాగిది, అదంతా కలుపుకుంటున్నాను అనమాట బాగా. సో ఉండలు లేకుండా, ఎందుకంటే ఇప్పుడు వాటర్ బాగా కాగినాక దాంట్లోకి మనము జీలకర్ర వేసుకోవాలి. ఒక అర్ధ టేబుల్ స్పూన్ జీలకర్ర, సాల్ట్ మన ఇష్టము. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసాను, టేస్ట్ వస్తుంది అనేసి. ఇవి అంతా బాగా మరిగించాలన్నమాట. జీలకర్రని, వాటర్ని, సాల్ట్ వేసాం కదా, చూడు బాగా మరిగింది కదండి. ఈ మరిగినప్పుడు ఈ కలుపుకొని పెట్టుకున్నాం చూడండి రాగి పిండి, అదంతా వాటర్ది కలిపి మొత్తం వేసేసుకొని లంప్స్ లేకోకుండా, అంటే ఉండలు రాకుండా బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. డైల్యూట్ చేసి అంతా అయింది కదా, ఇప్పుడు బాగా కలిపేస్తే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది కన్సిస్టెన్సీ. కాసేపు ఉడకనిచ్చాలన్నమాట. సో అది చెక్ చేసుకోండి, ఇలా కొంచెం గట్టి పడిందా లేదా అనేసి. సో కొంచెం గట్టిపడగానే ఇంకా కొంచెం అప్పుడు మనకు కొంచెం కన్సిస్టెన్సీ అనుకున్న కన్సిస్టెన్సీ వచ్చింది. మరీ గట్టిగా కాకూడదు, మరీ వాటరీగా ఉండకూడదు. ఇప్పుడు దాంట్లోకేమో మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆ పచ్చిమిర్చి వేసుకుంటూ ఉన్నాను. తర్వాత దాంట్లోకే కొంచెము తరిగి పెట్టుకున్న అల్లం అనమాట. ఇవన్నీ మంచి స్టమక్ కూడా మంచిది కదండి అల్లము ఇది. తర్వాత కొంచెం ఆనియన్స్ వేసుకున్నాను, చాప్డ్ ఆనియన్స్. మన ఇష్టం అనమాట, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. బట్ ఇది మంచి టేస్ట్ని ఇస్తుంది ఆనియన్ రాగికి. తర్వాత క్యారెట్, తరిగి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేస్తున్నాను. సో తర్వాత కొంచెం కొత్తిమీర. సో ఇవన్నీ వేసి కొంచెము నిమ్మకాయ అనమాట, ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అంటే ఒక నిమ్మకాయ, అర్ధం నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని ఇలా స్క్వీజ్ చేసేసుకోవాలి. అంత బాగా కలిపేసుకోవాలన్నమాట. కంప్లీట్గా మిక్స్ చేసుకున్నప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది. ఆల్రెడీ కన్సిస్టెన్సీ థిక్గా లేదు, అలానే వాటరీగా లేదు, కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒక ఐదు పది నిమిషాలు అలా, ఒక ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు ఉడికించినాక ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేస్తున్నాను అనమాట. ఆపేసి కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను దీని మీద. కొంచెం, అది కూడా మన ఇష్టము, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. తర్వాత పెరుగు వేస్తున్నాను అనమాట. అందులో దానిపైన ఇంకా పైన కావాల్సినంత పెరుగు వేసుకోవచ్చు, అది మన ఫ్లేవర్ని బట్టి. అంతే అండి, రాగి గంజి అయితే రెడీ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా నాకైతే సూప్ లాగే అనిపించింది. చాలా టేస్టీగా ఉన్నిందనమాట. అసలు మనము బ్రేక్ఫాస్ట్ తినలేదనే ఫీలింగే ఉండేది, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేసి. సో నేనైతే చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ కాబట్టి నేను రోజు మార్నింగ్ ఇది బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళిపోతాను అనమాట వర్క్కి. నాకు అస్సలు ఆకలి అవ్వదు మరీ మధ్యాహ్నం వరకు. సో నాకు చాలా హెల్తీగా అనిపిస్తుంది, మంచిది కూడా కదా రాగి. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో హోప్ మీ అందరూ వీడియో చూసి ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. సో ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి వీడియోలతో త్వరలోనే ముందుకు వస్తా. అప్పటిదాకా thanks for watching. See you, bye.